నేను మొన్న వచ్చినప్పుడు నా కాళ్ళ మీద పడి ఏడ్చింది ఒక కుటుంబం. ఎందుకు? ఈ వ్యవసాయం చేసి, ఈ కౌలు వ్యవసాయం చేసి ఆ కౌలు పైసలు కట్టలేక కౌలు పైసలు కట్టలేక ఇవాళ పండిన పంట చేతికి రాక మాకు దిక్కు తోచక చనిపోయినని చెప్పి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చాను నేను. వాళ్ళకు యాభై యాభై వేల రూపాయల సాయం కూడా చేసిపోయాను నేను. ఆనాడు అన్నారు, తెలంగాణ వస్తే బతుకులు బాగుపడతానుకున్న బిడ్డ, తెలంగాణ వచ్చిన బతుకులు మాత్రం ఛిద్రమైతుందని చెప్పి కన్నీరు మున్నీరు కుటుంబాలు ఇగో ఇదే డోర్నకల్ నియోజకవర్గంలో నేను పరామర్శించిపోయినా. నిజం కాదా అమ్మా? నేను అంటున్నా, ఏం చెప్పిండు కేసీఆర్? రైతులకు లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తానన్నమాట వాస్తవం కాదా? చేసిండా అమ్మా? నాలుగేళ్ళైనా నాలుగేళ్ళైనా మొన్న కొంత చేసే ప్రయత్నం చేసిండు. ఎందుకు? పుసుకున్న మళ్ళా గ్రామాలకు పోతే, వాడ కట్టుకుపోతే నా రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు, నువ్వు ఏం ముఖం పెట్టుకొని నా పల్లెకొస్తున్నావని చెప్పి నిలదీస్తానని చెప్పి మొన్నటికి మొన్న ఏం చేసిండు? హైదరాబాదులో మన భూములు అమ్ముకొని, హైదరాబాద్లో మన సర్కారు భూములు అమ్మి, హైదరాబాదులో ఆనాడు కట్టిన రింగ్ రోడ్డు అమ్మి పద్నాలుగు వేల కోట్లు పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి గా పైసల్ని మనకు రైతు బంధు రైతు రుణమాఫీ ఇచ్చింది తప్ప ఆయన తెచ్చిందేం లేదు, తెచ్చిందేం లేదు. ఇవాల్టి కూడా నీ వేసిన పైసలు వడ్డీకి మాత్రమే సరిపోలే, వడ్డీకి మాత్రం సరిపోలే. నిజం కాదా నా ఆడబిడ్డలరా ఆలోచించమని చెప్పి కోరుతున్నాను.